పెట్టి చూపి.
సర్ఫ్ ఎక్సెల్ వేసి కడుగు.
నోర్మి.
నీ నోరు మూస్తే నీకెట్లా తెలుస్తుంది?
ఆగే నువ్వు వీడియోలో.
అగ్గి అమ్మా అన్న చెప్పన్నా, నా అగ్గ అంటే తెలీదా?
గట్టిగా గట్టిగా గట్టిగా, ఏయ్ గట్టిగా. అయిపోయిందా? చాలా.
ఇంకా కావాలన్నా? ఏంది?
నీకుందా?
నాకుంది.
ఉందా?
ఉంది.
నిజమా?
ఉంది. ప్రామిస్.
చూపి.
నీ పబ్లిక్ చూస్తారు.
పుట్టుమచ్చరా. ఆగా ఇగో రే, నువ్వు దవడకింత ఆర్ఆర్ గుట్టుకునే ఇష్టమా? అది తినమంటారా?
DJ Chandra.
ఈ స్విమ్మింగ్ పూల్ ఆమె బాయిలే కాదు.
ఆమె బాయ్ అంటే ఆమె బాయ్ నీ ఒక్కనికే బాయ్ ఉందా?
ఆమె బాయ్ ఉందా? ఆమె బాయ్ ఉంటే ఆమె బాయిల కోత.
ఆమె బాయిలో
పోతావా?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాసు వాళ్ళకైతే అర్థం కాదు.
చేయాలా ఖచ్చితంగా, లేదంటే fedda boss eliminate చేసేది.
ఇటు ఇటురా, ఇక్కడ ఎలిమినేషన్ కాదు, డైరెక్ట్. సో గాయస్, అరే ఏం కావాలరా? ఇగో నువ్వు వెనకాల. ఏందమ్మా?
నీకు ఇంట్రెస్ట్ వీళ్ళిద్దరి మీద? కావాలని లేటుగా వచ్చినావు కదా.
నీకు అంత నచ్చలేదు.
నాటి. కండలు.
కాదు కాదు, ఆమె లాస్ట్ మూమెంట్ లో వచ్చింది, ఇంట్రడక్షన్ లో లేకుండా లాస్ట్ మూమెంట్ చాలా
కావాలని వచ్చింది. అటు చూసిర్రా? ఇక్కడ చూసిర్రా ఎంత కుట్రనుందో ఈడ.
చలో ఇప్పుడు ఏం కావాలి మీ ఇద్దరికి? ఆమె తరపున నుంచి. నువ్వు వెళ్ళిపో ముస్లామే ఆమె. ఓకే.
చేయాలా ఖచ్చితంగా, లేదంటే fedda boss eliminate చేసేది.
ఇటు ఇటు ఇటురా, ఇక్కడ ఎలిమినేషన్ కాదు, డైరెక్ట్ వెళ్ళింటాడు.
నీకు నువ్వు అడుగుతావు, నువ్వు అడుగుతావు, నువ్వు అడుగుతావా, నువ్వు అడుగుతావు?
అడుగు, నీకేం కావాలి?
ఇక్కడ రామా అంత.
చెప్పు, నీకేం కావాలి?
ఎటు చూస్తున్నావురా?
ఈత నేర్పించాలి అగ్గు చేసుకొని. ఆ?
అయ్యో.
ఇగో
వాళ్ళు ఏం చెప్తా చేయాలి నువ్వు.
ఈత నేర్పించాలన్నా.
నీకా?
నాకు.
ఏడా?
ఇక్కడ కాదు, అక్కడ.
అంటే ఆమె బాయిలో నేర్పిమంటున్నావు, ఈ స్విమ్మింగ్ పూల్?
ఈ స్విమ్మింగ్ పూల్ ఆమె బాయిలే కాదు.
ఆమె బాయ్ అంటే ఆమె బాయ్ నీ ఒక్కనికే బాయ్ ఉందా?
ఆమె బాయ్ ఉందా? ఆమె బాయ్ ఉంటే ఆమె బాయిల కోత.
ఆమె బాయిలో
పోతావా?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాసు వాళ్ళకైతే అర్థం కాదు.
పోయి ఏం చేస్తారు? ఏం చూస్తారు?
నేర్పిస్తే నేర్చుకుంటా.
కాదు, ఏం చూస్తావు?
బాయిలో స్విమ్మింగ్.
ఏం నేర్పియాలి నీకేం నేర్పియాలి? ఆ?
స్విమ్మింగ్.
ఈత కొట్టే నీకు రాదా నీకు?
వస్తది కానీ ఆమె ఆమె
అంటే ఆమె కూడా జర ఎర్ర బుర్ర ఉంది అనేసి
అట్లా కాదు.
వర్జినా? నువ్వు వర్జినా?
వర్జిన్ కాదు.
వర్జినా?
వర్జిన్.
అన్న
లాస్ట్ నువ్వేం అడగాలనుకుంటున్నావు?
అగ్గనా.
హగ్గు.
ఓకేనా నీకు?
ఓకే.
ఓకేనా?
ఓకే.
సో దిగు దిగు, హగ్ ఇచ్చేసేస్తాను. నీకు ఓకేనా?
అంతేమన్నా.
ఓడిపోయినందుకు ఓకేనా?
ఓకే.
చలో.
నేను
పోరా రే.
దిగాలి.
అరే నువ్వు అదృష్టం
హగ్గు కోసం నాకు తెలుసు.
కాదు, నువ్వు అదృష్టము కాదు, వీడు అదృష్టం ఏంటో రాసి పెట్టుకున్నాడు. పోరా.
అవునవును, పుట్టుమచ్చుంది దాని మీద.
ఇగో ఈడు కూడా ఉన్నది.
ఇగో నీ నాలుక మీద కాదు, నీ నాలుక మీద పుట్టుమచ్చలు లేవు.
దాని మీద ఉంది.
పోరా బై నువ్వు.
నీ ఒట్టకాయ మీద ఉన్నది.
దాని మీద కరెక్ట్ చెప్పినామన్నా.
సరే.
నీకుందా?
ఇప్పుడు నువ్వు నీకుందా?
ఏంది?
నీకుందా?
నాకుంది.
ఉందా?
ఉంది.
నిజమా?
ఉంది.
తీసి
ప్రామిస్.
చూపి.
నీ పబ్లిక్ చూస్తారు.
పుట్టుమచ్చరా.
మీ ఇద్దరికి చూపిస్తా, పబ్లిక్ చూపెట్టాను.
మాకు చూపిస్తే కోసేస్తాం.
అంత లేదు.
ఉప్పల్ బాలని కోసేసినాడు.
అంత వాడే.
సరే దిగు దిగు.
అగ్గి నువ్వే ఇయ్యాల.
ఆగే నువ్వు వీడియోలో.
అగ్గి అమ్మా అన్న చెప్పన్నా, అగ్గ అంటే తెలీదా?
గట్టిగా గట్టిగా గట్టిగా, ఏయ్ గట్టిగా. అయిపోయిందా? చాలా.
ఇంకా కావాలన్నా?
మీరు కంటెంట్ ఇయ్యరు, కథలు దింగకుర్రి.
మైక్ మీద పడతాయి.
ఎందుకు వస్తుంది?
హగ్ అంటే గట్టిగా ఇచ్చేసి. ఈ గట్టిగా. మరి నువ్వు ఇస్తావా?
నువ్వు
నువ్వు ఇవ్వగలుగుతావా? అయిపోయిందా? సో ఇదన్నమాట hug. Okay right, thank you.
నీకు చెప్పురా, నీకేం కావాలా?
ఇగో ఇగో నేను చెప్తాను, నేను చెప్తాను. ఇగో నువ్వేమడగంటే, ఇంకా హగ్గు నడవదు కానీ ఏమడగంటే
నీళ్ళు నేను చో వస్తుంది.
నేనే బుక్ అవుతానని నేను అనుకోలేదు.
మరి ఎందుకు వచ్చినావు?
సరే జెన్యున్ గా చెప్పేసారు అబ్బాయి, వద్దు. కెమెరా ఆన్లైన్ ఉందా?
చెప్పురా, ఏం కావాలి నీకు?
ఇగో జెన్యున్ గా చెప్పు, నీకేం కావాలి? కావాలన్నా వద్దా కూడా చెప్పు.
నీకు నువ్వు ఇగో ఇగో కాదు కాదు,
వద్దంటే వద్దు.
ఇంకా ఎక్కడ ముద్ద?
ఆగా ఆగా. ఇగో రే, నువ్వు దవడకింత ఆర్ఆర్ గుట్టుకునే ఇష్టమా? అది తినమంటారా?
ఏ
DJ Chandra.
అరే మరి తినంటే
ఏంది జరా?
మీ రెండేళ్ళు చీకమను.
అర్థమై విజయన అర్థమైతే అంటే అర్థమయ్యేటట్టు చెప్పు.
చెప్పు.
జర మీరు అటు అక్క నాకు
అటు పో, నీకు
ఎటో అవుతుంది నువ్వు.
నీకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయనకు లేదు.
చెప్పు. నీ ఇష్టం ఉన్నది అడుగురా, నీకు ఇష్టం ఉన్నది అడుగు. నీకేం కావాలి?
ఇప్పుడు ఏమని
ఇక్కడ
ఏమైతుంది? నీకేమైతుంది?
వడకు చెప్పు. మంచి చాయిస్ ఇది.
నువ్వు జర పో పక్కకి.
ఇగో ఇటు రా, నేను చెప్తా. ఇంత మంచి చాయిస్ మళ్ళీ రాదు, చెప్పుకో. మన దింగు.
నీ దండాలు పెడతాను చందు
ఏమన్నా నాకే అర్థమవుతలేదు.
చందు ఇది
చెప్పురా, అర్థం కాకపోతే క్యాన్సిల్ అయితే 10 నిమిషాలు 5 నిమిషాలు టైం ఉంటుంది.
1 2 3 క్యాన్సల్.
సరే ఏం అడగాల చెప్పాలా? ఇగో గిడ ముద్దు పెట్టమని చెప్పు, అంతే అయిపోతుంది. సో చెప్పు, ఏం కావాలి?
చేతి మీద కిసిమని చెప్తున్నా, చేతి మీద కిసిమని చెప్తున్నా. అంత వద్దు, చేతి హ్యాండ్. ఇంకా నవ్విస్తా కూడా, ఇంకా నవ్విస్తా.
సరే సరే, ఇగో ఇగో కిస్ అంటే
చేతి మీద కిస్ అంటే చేయి కడుక్కో, చేయి ఇగో
చేయి కడుక్కో, బంగారు చేతి మీద ముద్ది.
చేయి కడుక్కో, చేయి కడిగి మరి మళ్ళీ ఆ చేయి
ఎడమ చేయరా బాత్రూమ్. ఇప్పుడు బాత్రూమ్ అయినా కదా, బాత్రూమ్
నువ్వు కూడా
చేయవు, కుడి చేయవు.
ఇది కుడి చేయి. యా బాయిలన్నా పెట్టినో అడుగు ఒకసారి. యా బాయిలన్నా పెట్టిండో అడుగు.
బాయ్ అంటే ఏంది?
ఇంతకుముందు అన్నావు తెలుసా?
ఆ బాయ్ అన్నా.
మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
అడుగు, ఇచ్చే ముందు ఒకసారి అడుగు.
ఇది
ఎక్కడ పెట్టుకున్నా?
ఇక్కడ పెట్టలేవా?
సరే ముందు అది
నిన్న అట్లా అంటుండే వీడు.
అది
నేను బాయ్ అంటుండు.
అది నవ్వడం మానే ఫస్ట్.
కాదు, నేను బాయ్ అంటుండు.
సరే జూమ్ జూమ్ చేయాలి, జూమ్ చేయాలి. ఇగో ఇగో
చూస్తున్నా, నేర్చుకుంటున్నా నేను చూసి.
పెట్టలేదు పెట్టలేదు, టచ్ కూడా కాలే.
పెట్టలేదు పెట్టలేదు, పెట్టలేదు, మళ్ళీ చెప్పు, బాగా పెట్టమను.
టచ్ కాలే. నీకు అనిపించి నాకైతే టచ్ కాలే.
టచ్ అయిందా?
ఫీల్
ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టు. కడుపు
పెట్టి చూపి.
సర్ఫ్ ఎక్సెల్ వేసి కడుగు.
నోరు
నీ నోరు మూస్తే నీకెట్లా తెలుస్తుంది?
వచ్చిందా?
సాల్తీ.
ఓకేనా?
ఏమన్నా నీకు
నీకేమన్నా కావాలా?
ఏం లేదన్నా.
నీకేమనిపించదు కదరా? ఎందుకంటే నీకు లేదు కదరా మనసు.
నా చెప్పిన నా మనసులో ఏముంటుంది అన్న, నువ్వు కూడా వచ్చినట్టు.
అంతేనా?
ఏమనిపించింది?
ఏం లేదన్న.
ఎందుకు ఏమనిపించలేదు?
మన ఆలోచన లేవు అన్న మనకి టార్గెట్. నీకు కూడా తెలుసు, ఇప్పుడు కాదు, ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో సరే నీకు తెలుసు.
ఆ నోట్లకి ఎంత తీసాము, నోట్లో పెట్టింత.
నీకు ఓకేనా? నీకు ఓకేనా? ఇగో ఈమెకు ఏమైనా ఓకే.
నాకేమైనా ఓకే.
సో ఇదన్నమాట. సో చూసిండ్రు కదా.
గైస్ సో fedda boss ఇచ్చిన టాస్క్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ అయితే వీళ్ళు ఇచ్చారనమాట.
Fedda boss.
సో చాలా చక్కగా ముద్దు ఒక హగ్గు చాలా మంచిగా తీసుకుర్రు.
సో ఇదన్నమాట కంటెంట్. ఈ వీడియో ఎట్లా అనిపించిందో చెప్పాలి. ఇంక ఇలాంటి స్క్రాప్ బ్యాచ్ వీడియోలు వస్తూనే ఉంటాయి. సో fedda boss మీకు చెప్తూనే ఉంటాడు. సో ఏ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి.